హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ ఈజీగా ఇంట్లోనే ప్రెషర్ కుక్కర్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. నాన్ వెజ్ లవర్స్కి ఎవరికైనా సరే చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. హోటల్కి వెళ్ళి వేలకు వేలు పెట్టే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకెప్పుడు కూడా హోటల్లో తినరు, అంత బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా చికెన్ని బాగా కడిగి తీసుకోవాలి. నేను 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని మనం ఎందులో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో అందులోనే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, కొత్తిమీర, పుదీనా, హోల్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఆయిల్ వేసుకోవాలి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేశాను కదండి, అదే ఆయిల్ తీసుకున్నాను. ఒక 5 స్పూన్ల వరకు వేసుకొని ఒక కప్పు వరకు పెరుగు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఈ మసాలా అంతా కూడా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. గంట అయితే మినిమం నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత ఎంతసేపు నానబెట్టినా పర్వాలేదు. తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు రైస్ తీసుకొని, నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, నార్మల్ రైస్ అయినా మీరు తీసుకోవచ్చు. రైస్ని ఒక 2 నుండి 3 సార్లు బాగా కడిగి తర్వాత అందులోకి వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. చికెన్ అనేది గంట తర్వాత చూడండి బాగా నానుతుంది, పైన వాటర్లా తేలుతుందండి. అలా వాటర్ వచ్చింది అంటే చికెన్ బాగా నానిపోయినట్టే. చికెన్ని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. చికెన్ అనేది ఒకవైపు ఉడుకుతూ ఉంటుంది, మరోవైపు స్టవ్ పైన గిన్నెలో వాటర్ వేసుకొని హోల్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టి వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. రైస్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ రైస్ని ఒక 70 to 80% ఉడికించుకోవాలి. మిగతా 20% కూడా మనం దమ్ చేసేటప్పుడు ఉడుకుతుందండి. చూడండి, రైస్ అనేది ఈ విధంగా ఉడకాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో నుండి వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. నేను వార్చుకున్నానండి. అలా వార్చుకోకపోతే మనం చిల్లిగరిటతో కూడా చికెన్లో వేసుకోవచ్చు.
చూడండి, చికెన్లో నుండి గ్రేవీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని అందులోకి మనం వాడ్చి పెట్టుకున్న రైస్ని ఈ విధంగా వేసుకొని ఒక లేయర్ కింద స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకొని మిగిలిన రైస్ అంతా కూడా వేసుకోవాలి ఇంకొక లేయర్ కింద. చూడండి, మిగిలిన రైస్ అంతా కూడా వేసుకొని కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే మళ్ళీ ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. కుక్కర్కి విజిల్ పెట్టనవసరం లేదండి, జస్ట్ అలా మూత పెడితే సరిపోతుంది. చూడండి, 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, రైస్ అనేది మిగతా 20% కూడా ఉడికిపోతుంది. అలాగే చికెన్ కూడా బాగా ఉడికి రైస్కి పడుతుంది. చూడండి, రైస్ అనేది ఎక్కడ కూడా ముక్కలుగా కాకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదా. మనం ఈ బిర్యానీని ఈ విధంగా వెడల్పటి ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనం కలుపుకోవడానికైనా వడ్డించుకోవడానికైనా ఈజీగా ఉంటుంది కదా. ఈ విధంగా రైస్ అంతా కూడా ఈ వెడల్పటి ప్లేట్లో వేసుకొని రైస్ అంతటికి ఒకసారి మసాలా పట్టే విధంగా కలుపుకొని వడ్డించుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.